ఎలాంటి హక్కు లేకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాజీ కౌన్సిలర్ ఠాకూర్ సూరజ్ సింగ్ తాండూరు సబ్ కలెక్టర్ తహసీల్దార్లకు ఫిర్యాదు చేశారు తాండూరులోని సర్వే నెంబర్ నాలుగు ఆరు ఏడు నూట నలభై రెండు నూట నలభై మూడు మరియు నూట ఇరవై తొమ్మిది మొత్తం ముప్పై తొమ్మిది ఎకరాలు ఎలాంటి హక్కు లేకుండా తన పేరిట మార్చుకుని స్టాంప్ డ్యూటీ చాలను కట్టకుండా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినందుకు జరిమానా విధించటకై తాండూరు సర్వే నెంబర్ నూట ముప్పై ప్రభుత్వ భూమిని నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ వేసి విక్రయించినందుకు గాను అక్రమ లేఅవుట్ చేసినందుకు విక్రయదారులపై కొనుగోలు క్రిమినల్ చర్యలు చేపట్టాలని కోరారు యజమాని ఉన్న ఆస్తికి మరియు నూట ముప్పై సర్వే నెంబర్ కూడా మేము హక్కు దారులబని అక్రమ హక్కు ప్రతిపాదించినందుకు క్రిమినల్ చర్యలు చేపట్టాలని కోరారు ముప్పై తొమ్మిది ఎకరాల స్థలంలో అక్రమ లేఅవుట్ చేసినందుకు విక్రయించినందుకు పది శాతం ఆటో స్థలంకు మున్సిపల్ కు మాటికేజ్ చేయనందుకు జరిమానా ఇరవై ఐదు శాతం విధించాలని ఫిర్యాదు పేర్కొన్నారు తహసీల్దార్ కార్యాలయం నుండి రెవెన్యూ అధికారులు లోబర్చుకుని ప్రలోభ పెట్టిన ఖుర్షీద్ అలీ ముఖ్తార్ అలీ అజర్ అలీ నిసార్ అలీ బదిలీ చేసుకున్నందుకు విచారణ జరిపి క్రిమినల్ మరియు సివిల్ చర్యలు చేపట్టాలని అన్నారు m c నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లు గల భూమి హైదరాబాద్ రోడ్డుకు పది దుకాణాలు ఉండే నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ భూమి దీనికి యజమాని కుర్షీదీ అమెరికా నివాసి దుకాణాలతో సహా రిజిస్ట్రేషన్ చేస్తే ప్రభుత్వానికి స్టాంపు డ్యూటీ చెల్లించాల్సి వస్తుందని షాప్స్ నేలమట్టం చేసి మొత్తం విస్తీర్ణంలో గృహాలు ఉన్నట్టు సృష్టించి అటు లో ప్రభుత్వ భూమి నూట ముప్పై సర్వే నెంబర్ లోగల భూమిని కూడా కలిపి అక్రమ లేఅవుట్ చేయడం జరిగిందని ఇట్టి అక్రమ లేఅవుట్ తొలగించాలని కోరుతూ వెంటనే విచారణ జరిపి నూట ముప్పై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని స్వాధీనపరచుకోవాలని ఫిర్యాదు చేశారు సాయిపూర్ సర్వే నెంబర్ ఒకటి చేసి విక్రయించిన ఆసర్ అలీ నిజర్ అలీపై క్రిమినల్ చర్యలు తీసుకొని ఫిర్యాదు చేశారు కలెక్టర్కు సబ్ కరెక్టర్కు మరో గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు స్వయంగా సబ్ కరెక్టర్ ఉమార్ శంకర్ ప్రసాద్ గారితో కలిసి తాండూరులో పట్ల ఏదైతే వన్ ట్వంటీ నైన్ సర్వే నంబర్ పట్ట ల్యాండ్ తో పాటు కలుపుకొని ప్రభుత్వ భూమి నూట ముప్పై సర్వే నంబర్ ప్రభుత్వ భూమి ముప్పై ఆరు గంటలుగా భూమిని ల్యాండ్ గ్రాబర్స్ అసరాల అడి నిసారని జరిగింది దానిపై కంప్లైంట్ ఇచ్చినాము రెండవది దానిపై సర్వే కూడా అయింది అది ప్రభుత్వ భూమి అని తేలింది ఈ అసరాలడి నిసారని ఆ భూమిలో ఎలాంటి హక్కు లేదు పంతొమ్మిది వందల రెండు రెండు వేల సంవత్సరంలో ఇల్లీగల్గా ఖుర్షీద్ అలీ పేదిక నుండి ముఖార్ అలీ పేట పద్దెనిమిది ఎకరాలు చేసుకున్నారు ఇలా ఖుర్షీదలీ వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయలేదు వీళ్ళకి బీపీ చేయలేదు వీళ్ళకు కోర్టు ద్వారా ఉత్తర్వులు రాలేవు వీళ్ళకి దత్తత తీసుకోలేదు ఏ విధంగా కూడా వీళ్ళకి ఎలాంటి హక్కు లేదు ఇల్లీగల్గా తిదారులను లోపరుచుకొని ప్రలోభ పెట్టి తన పేరు మీద అక్రమంగా ఒకప్పుడు పద్దెనిమిదిన్నర ఎకరాలు మోసపూరితంగా చేసుకుని వెళ్ళింది ఆయన అమెరికాలో ఉంటాడు ఆయనకి ఎలాంటిది నోటీస్ అందలేదు ఆయనకు తెలియదు కూడా ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్ పద్దెనిమిదిగా మళ్ళీ పద్దెనిమిది నర ఎకరాలు ఈ ప్రోసైల్ నెంబర్తో ప్ర అక్రమ పద్ధతుల ద్వారా వీళ్ళు తహసీల్దార్ ద్వారా తహసీల్దార్కు ప్రలోభ పెట్టి లోపరుచుకొని ఇల్లీగల్గా వాళ్ళ పేరు బిడ్డ మార్చుకోవడం జరిగింది మార్చుకున్నా పర్వాలేదు మార్చుకున్న తర్వాత తహసీల్దార్ పని ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ చట్టం ప్రకారము నియమ నిబంధనల ప్రకారము అట్టి భూమిని గవర్నమెంట్కు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసినా బదిలీ చేసినా బదిలీ చేయకముందు ట్రెజరీలో దానికి కావాల్సిన చాలా కట్టాలి రిజిస్ట్రేషన్ కట్టాలి అవన్నీ ఎలాంటి గవర్నమెంట్ రుసుము చెల్లించకుండా ట్రెజరీలో చాలా చెల్లించుకోకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోకుండా వీళ్ళు తన పేరు నిసారాన్ని బిల్లు చేసుకోవడం జరిగింది ముప్పై తొమ్మిది ఎకరాలకు ఆ విధంగా ముప్పై తొమ్మిది ఎకరాల భూమిని ఎవ్వరు కూడా प्रतिने एलांट अक्रमो लवटले मुफ तुमदे एकरा भूमीनी विक्रा दाटोटो अक्र लेवटी दाखल मुन्स ल्या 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 ल्यांड मार्टे रेडवधी पारक संस्थान विवले आठस्थल वि प्रति प्ला मारग उडेटला रोड तियल అలాంటి ఏమి చేయకుండా ముప్పై తొమ్మిది ఎకరాల ల్యాండ్ను అక్రమంగా విక్రయించడం జరిగింది దానికి క్రమేబద్ధీకరించాలంటే వీరి ద్వారా ఇరవై ఐదు శాతం పెనాల్టీ వేసి వీళ్లకు జైలు శిక్ష కూడా క్రిమినల్ చర్యలు కూడా చేయాలని రెండు వందల పంతొమ్మిదిలో పురపాలక సంఘం చట్టం ప్రకారం అది ఉంది కాబట్టి దీని మీద కూడా విచారణ చేసి వారిపై వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకున్నాలి ఎవరైతే ఇట్టి ల్యాండ్ కొనుగోలు చేసినారో వన్ ట్వంటీ నైన్ సర్వే నంబర్ ఒక ఎకరం ఇరవై ఆరు గుంటలు గవర్నమెంట్ భూమి వన్ థర్టీ సర్వే నెంబర్ ముప్పై ఆరు గుంటుంది దాంట్లో ఇది కలుపుకొని వాళ్ళు ఈ విధంగా విక్రయించడం జరిగింది కొనుగోలుదారులపై విక్రయదారులపై క్రిమినల్ చర్యలు సివిల్ చర్యలు చేపట్టాలని నేను ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఎమ్మరు గారికి ఫలింది రెండవది దీనికి అక్రమంగా వన్ ట్వంటీ నైన్ సర్వే నెంబర్కు చట్టబద్ధత కలవాలి లేఅవుట్ జరగాలంటే లేఅవుట్ ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకునాలి దరఖాస్తు పెట్టుకున్న తర్వాత లేఅవుట్ జరగాలి లేఅవుట్ జరగాలంటే లేవట్కు కావలసిన వెడల్పు దానికి కావలసిన రోడ్లు కానీ ఆట స్థలంకు కానీ పార్క్ ప్లేస్ కానీ ఇవ్వాలి చట్టబద్ధంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి అప్పుడే ప్లాట్ నంబర్లు కేటాయించాలి వీళ్ళు ఇష్టానుసరంగా అక్రమ లేవర్ చేసి దాంట్లో ప్రభుత్వ భూమిని కూడా కలుపుకొని వన్ ట్వంటీ వన్ ట్వంటీ నైన్లో వీళ్ళు అక్రమ లేవట్ చేసి విక్రయించడం జరిగింది దాన్ని కూడా ఆ అక్రమ లేవ లో ఎలాంటి పర్మిషన్లు కానీ ఆ ఏదైతే రోడేషనో దాన్ని తొలగించాలని నేను ఈరోజు నా ఫిర్యాదు పత్రంలో కోరడం జరిగింది రెండవది ఇప్పుడు వీళ్ళు ఏదైతే దుకాణాలు అక్కడ పది దుకాణాలు ఉండేవి పది దుకాణాలు అది కృషిదలి పేరిట ఉండే అతి ఖుషిదలి పేరిట ఉన్నటువంటి పది దుకాణాలు పొడువుగా ఉండే ఆ పది దుకాణాలను పది దుకాణాలను డిస్మెంట చేసి దానికి ప్లాట్ల రూపంలో మార్చి ఈ వన్ ట్వంటీ నైన్తో పాటు వన్ థర్టీ గవర్నమెంట్ ల్యాండ్ కూడా విక్రయించడం జరిగింది అది డిస్మెంటర్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే స్టాంప్ డ్యూటీ చాలా నిగ్మగట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు ఆ విధంగా చేయండి వీరిపై చట్టరీత్యా చర్య తీసుకున్నాలి ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినందుకు వారి చట్టరీత్యా చర్య తీసుకోవాలని నేను ఈ రోజు నేను సబ్ కలెక్టర్ గారికి తహిల్దారి గారికి కలెక్టర్ నా ఫిర్యాదు పత్రం ద్వారా నేను కోరినారని తెలియపరుస్తున్నాను వన్ ఫార్టీ టూ వన్ ఫార్టీ త్రీ సర్వే నెంబర్కు కూడా అమెరికా నివాసైనటువంటి కృషిదలి పెట్టగలదు అట్టి భూమిని కూడా దాని పక్కకు గల సైపూర్ సర్వే నంబర్ ఒకటి భూమిని ప్రభుత్వ భూమి అది ఆ భూమిని కూడా మీరు కలుపుకొని ప్లాట్లు చేసి విక్రయించడం జరిగింది ఇంకోటి ఈ వీళ్ళు ముఖ్తార్ అలీ కానీ అసరాల్ అలీ ముఖ్తార్ అలీ కుర్తులు అస్రార్ అలీ నిసార్ అలీ గారు ఖుషిదలి అమ్మకుంటే కూడా అమ్మినట్లు రెవెన్యూ అధికారులను లోపరుచుకొని రెండు వందల డెబ్బై మూడు మందికి విక్రయించడం జరిగింది అప్పట్లో అప్పుడు ఖుషిదగారి ఖుషీదలి గారికి తెలిసిన తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో ఆయన ఈ ముఖ్తార్ అలీ పేరిట రెండవది అస్రార్ అలీ నిసార్ అలీ మీద ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది కోర్టు కేసు నంబర్ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది ఎల్బిసి త్రీ టూ జీరో టూ వన్ జీరో వీరిపై క్రిమినల్ కేసులు కూడా నమోదైంది వీళ్ళు పెద్ద ల్యాండ్ గ్రామర్స్ ఈరోజు ఏదైతే వాళ్ళు ఏదైతే ఈ నిసరా నిసారల్ కానీ అసరారలి కానీ ఏదైతే వాళ్ళు ఇల్లు ఉందో అక్కడ ఏదైతే వన్ ట్వంటీ నైన్తో ఏదైతే ఇల్లు ఉందో అది కూడా ఫిఫ్టీ వన్ సర్వే నెంబర్ వస్తుంది అట్టి భూమిని కూడా వన్ ట్వంటీ నైన్ అని ఇతరులకు విక్రయించడం జరిగింది దానిపై కూడా విచారణ జరిపి ఈ ల్యాండ్ గ్రాబర్ గ్రాబర్లపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి అని నేను సప్తరెటర్గా కోరడం జరిగింది వీళ్ళపై ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నేను కోరుతున్నాను నూట ముప్పై సర్వే నంబర్ భూమిని చరవై నెంబర్ ఒకటి భూమిని కూడా ప్రభుత్వం స్వాధీనపరుచుకున్నా అని నేను తెలియపరుస్తుంది